జరిగింది, 3 రోజులుగా మీరు భిక్ష తీసుకోవట్లేదు. ఆ సమయానికి గోశాలలోకి వెళ్ళి గోమూత్రాన్ని ఆచమనం చేస్తున్నారు, గోమయాన్ని నాలుక మీద రాసుకుంటున్నారు ఆవు పేడ. ఏదో తప్పు జరిగింది, ఏం జరిగిందని అడిగాడు. తప్పు వంటవాడిది కాదు, కంచికామకోటి మఠానికి పీఠాధిపత్యం వహిస్తూ ఎక్కడికైనా నేను వెడితే శంకరాచార్యుల వారు వస్తున్నారంటారు. శంకరాచార్యుల వారి పేరు చెప్పుకుని బ్రతకవలసిన వాణ్ణి, కాషాయం కట్టుకుని అన్నీ విడిచిపెట్టి దేనికి లొంగకుండా ఉండవలసిన వాణ్ణి తోటకూర పప్పు బాగుంది అని రుచికి లొంగిపోయాను. ఆ మాట అన్నాను కాబట్టి వాడు రోజు తోటకూర పప్పు పెడుతున్నాడు. ఏ నాలుక రుచికి లొంగిపోయిందో ఆ నాలుకతో రేపు పొద్దున్న శంకరాచార్యులు వారు వచ్చారని పూర్ణకుంభం పెడితే పూర్ణకుంభం మీద చెయ్యేసి సభలోకి వెళ్ళి కొన్ని వేల మందికి భక్తి జ్ఞాన వైరాగ్యముల గురించి నేనేం చెప్పను. కాషాయం కట్టుకుని రుచికి లొంగిపోయాను కనుక ఆ తప్పు జరిగినందుకు ఏ నాలుక రుచికి లొంగిందో ఆ నోటిని గోమూత్రంతో ఆచమనం చేసి గోమయంతో శుద్ధి చేశానన్నారు. మహానుభావుడు తరువాతి కాలంలో జీవితంలో ఇక ఆయన రుచికి లొంగలేదు. కమిట్మెంట్ అంటే కమిట్మెంటే.